తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన ప్రగతి బాట కార్యక్రమంలో భాగంగా నూతన భూభారతి చట్టంపై అవగాహన సదస్సు నిర్వహణ కార్యక్రమం ముదుచింతలపల్లి మండల తహసీల్దార్ వెంకట్ నరసింహ రెడ్డి ఆధ్వర్యంలో కేశవరం గ్రామంలోని సూపర్ సంగీత్ ఫంక్షన్ హాల్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా కలెక్టర్ గౌతమ్, అదనపు కలెక్టర్ విజయేందర్ రెడ్డి, ఆర్డీఓ ఉపేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎవరైనా కొనుగోలు జరిగితే ఆర్ఓఆర్ యాక్ట్ ద్వారా నిరంతరంగా మనం అప్డేషన్ చేసేవాళ్ళం. 89 రూల్స్ తర్వాత నిరంతరం ఎప్పుడు కొనుగోలు చేసినా కూడా రికార్డ్ ఆఫ్ రైట్స్లో తమ హక్కులను మార్పిడి చేసుకునే అవకాశం ఉండేది. కానీ 89 కన్నా ముందు అంతకు ముందు ఉండకపోయేది. మనకు ఏంటంటే జమాబందీ అని ఎవ్రీ ఇయర్ ఒకటేసారి ఉండేది. ఒకసారి గ్రామాలకు వచ్చేది, జమాబందీ ద్వారా చేసేది. అక్కడ ఆ కఠినమైన పరిస్థితుల నుంచి 365 రోజుల్లో ఎప్పుడు అప్డేషన్ అనేది మనకు ఒకటి మంచి ఆ 89లో వచ్చిన రూల్స్ ద్వారా మంచి అవకాశం కలిగింది. రైతులు కూడా చాలా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉన్నారు. కానీ మాన్యువల్స్ రికార్డు తయారు చేయడంలో కొంత అవగాహన లోపం వల్లనే మనకు రికార్డులు గందరగోళం జరగటం వల్ల అది ఎలక్ట్రానిక్ మాడ్యూల్ పెట్టుకోవాలి.
అంటే ఇవాళకి ఇవాళే సాల్వ్ అవుతుందని ఏం లేదు. ఓకే, కానీ బట్ తప్పకుండా అయితే సాల్వ్ చేస్తాం. ఓకే.
మన ప్రియతమ ముఖ్యమంత్రి తెలంగాణ కాంగ్రెస్
మాన్యువల్ పాని, మాన్యువల్ రికార్డ్ అంటే చేతి రాతతో కూడిన దస్తాలనే రెవెన్యూ రికార్డులుగా బిల్డప్ చేసుకోవటం జరిగింది. ఆ చేతి రాతతో చేసుకోవడం వల్ల చాలా వరకు ఎక్స్టెంట్ విస్తీర్ణాలను ప్రాపర్గా మనం చేసుకోవాల్సుకుని క్యారీ చేయలేకుండా వెళ్ళిపోయింది. కొంత ఎక్కువ కావడం కానీ కొంత తక్కువ కావడం.
అవగాహన కార్యక్రమం మనం మూడు చింతలపల్లిలో ఏర్పాటు చేసుకున్నాం. దీనికి విచ్చేసిన అడిషనల్ కలెక్టర్ గారికి, ఇలా ఈ చట్టం రెవెన్యూ డిపార్ట్మెంట్ కోసం రాలేదు, ముఖ్యమంత్రి గారి కోసం రాలేదు, ప్రభుత్వం కోసం కూడా రాలేదు. ఈ చట్టం ముఖ్యంగా రైతుల కోసం, రైతులు భూమి ఉన్న ఆసాముల కోసం మాత్రం ఈ చట్టం వచ్చింది. సో వాళ్ళనే మనం ఇవాళ అతిథులుగా పిలవడం జరిగింది. వారందరికీ మరియు పత్రికా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఆల్రెడీ మనకి ఆర్డీఓ గారు, జాయింట్ కలెక్టర్ గారు మనకి మీకు ఆల్రెడీ చెప్పారు. మనకి ఆర్డీఓ గారు ప్రత్యేకించి మనకి చరిత్ర ఎట్లా ఉంది, మన రెవెన్యూ రికార్డ్స్ 1940-50 నుంచి మనకి ఎట్లా మార్చాము, మనకి ఎట్లా చట్టాలు మారినాయి అన్నీ కూడా చెప్పారు. జాయింట్ కలెక్టర్ గారు కూడా ఈ ఉద్దేశం, ఈ చట్టం ఉద్దేశం, ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారు, రెవెన్యూ మంత్రి గారు ఈ చట్టానికి ఎంత ప్రాముఖ్యత ఇచ్చారనేది కూడా ప్రత్యేకించి చెప్పారు. మీ అందరికీ కూడా తెలుసు, మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా నాకు తెలిసి ఏదో ఒక ఎక్కడో ఒక చోట భూమి ఆసాములు అయి ఉంటారు. రైతులు భూమి ఆసాములు, లేకపోతే చిన్నదో ఒక 10 గుంటలైనా అయి ఉండొచ్చు, లేకపోతే 10 ఎకరాలైనా అయి ఉండొచ్చు. అంత భూమి ఓన్ చేసుకున్న వాళ్ళు అయి ఉంటారు. సో అందుకే ఇక్కడ దాకా వచ్చారు. భూమి లేని వాళ్ళకి ఈ చట్టం, ఎక్కడో హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్ చేసుకునే వాళ్ళకి ఈ చట్టం అవసరం అనిపించకపోవచ్చు. కానీ ఊర్లో ఉండే ప్రతి వారికి, భూమితో సంబంధం ఉన్న ప్రతి మనిషికి, ప్రతి కుటుంబానికి కూడా చట్టం చాలా అవసరము.
దీన్ని మనము రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు రెవెన్యూ సైడ్ నుంచి దీనికి ఇప్పుడు ఈ మా రైతుకి హక్కు కల్పించడానికి, రైతుకు ఆల్రెడీ భూమి ఉంది, భూమి ఎక్కడికి పోవట్లేదు, భూమిని ఎవరో వచ్చి ఆక్రమించుకోవట్లేదు. కానీ ఆ భూమికి హక్కు ఉంటేనే రైతు ప్రశాంతంగా రాత్రి నిద్రపోగలుగుతాడన్న ఉద్దేశంతో ఈ చట్టంలో ప్రతి సెక్షన్ కూడా చాలా జాగ్రత్తగా రైతుకి హక్కు కల్పించాలన్న ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది. ఇది ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చి ఇంత ఎందుకు ప్రత్యేకించి చెప్తున్నాము అంటే, ఇంత అవగాహన సదస్సులు ఎందుకు ఆర్గనైజ్ చేస్తున్నారు అంటే, మనకి 2020లో ధరణి చట్టం వచ్చినప్పుడు ఆ ధరణి చట్టం తెచ్చిన ఉద్దేశంతో మనకి చాలామంది రైతులకి వారికి ఉన్న అప్పటి వరకు ఉన్న హక్కులు కూడా వాళ్ళకి కొంచెం డౌట్స్ వచ్చినాయి. అందులో ఇందాక మనకి జాయింట్ కలెక్టర్ గారు క్లియర్గా చెప్పినట్టు కొన్ని మనము ఏమైనా తప్పు జరిగితే కరెక్షన్ చేయలేకపోయాము. ఒకవేళ అప్పుడు ఉన్న రికార్డ్స్లో ఎవరి పేరన్నా మిస్ అయినా, ఏదన్నా వేరే కరెక్షన్ చేయాలన్నా కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఆ చట్టం ఎటువంటి హక్కు కల్పించలేదు. సో దానివల్ల రైతులు చాలామంది ఏదైనా కరెక్షన్ చేసుకునే అనుకునే వాళ్ళు చాలా మంది ఇబ్బందులు పడ్డారు. ఇన్ఫ్యాక్ట్ రైతులనే కాదు, దాని తర్వాత భూమి కొనుగోలు చేయాలనుకునే వాళ్ళు, అమ్ముకోవాలనుకునే వాళ్ళు అందరికీ కూడా మొత్తం భూమి మీద డిపెండ్ అయిన అన్ని కుటుంబాలకి, అందరి రైతులకు కూడా ఎక్కడో ఒక చోట కొంచెం ఇబ్బంది అయితే కలగడం జరిగింది. దాన్ని తీసేయాలనే ఉద్దేశంతోనే మనకి చట్టం తీసుకొచ్చారు. చట్టంలో ఏమేమి చేంజ్లు తెచ్చారనేది మీకు ఆల్రెడీ ఆర్డీఓ గారు, జాయింట్ కలెక్టర్ గారు చెప్పారు. మళ్ళీ కూడా మనకి నిపుణుల ప్రజెంటేషన్ ఉంది, అది క్లియర్గా ఇస్తారు. బట్ ప్రభుత్వం ఎట్లా అనుకుంటుంది, రైతులు ఎట్లా, I will just explain in 2 minutes. See, ధరణి చట్టంలో నష్టపోయిన వాళ్ళు ఉన్నారు చాలా విధంగా. ఇంకా యాక్చువల్గా ఆ నష్టం పూడ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమందికి మనము కొన్ని మాడ్యూల్స్ ఇందాక ఆర్డీఓ గారు చెప్పినట్టు M33 ఏదో ఆ ఈ ఎర్రర్స్ మనం కరెక్ట్ చేయడానికి ట్రై చేసాము లాస్ట్ 4 ఏళ్ళలో. చేసినా కూడా అందరికీ హెల్ప్ చేయలేకపోయాము, చట్టం మనకు ఆస్కారం కల్పించలేకపోయింది. సో వారందరికీ కూడా పర్మనెంట్గా నెక్స్ట్ 50 నుంచి 100 సంవత్సరాల వరకు కూడా ఏ ప్రాబ్లం రాకుండా భూమి మీద మీ హక్కుల మీద, భూమికి మరియు మీ భూమి మీద ఉన్న మీ హక్కులకి ఏ ప్రాబ్లం రాకుండా ఉండడానికి ఈ చట్టంలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. సో అది మీరందరూ కూడా నా రిక్వెస్ట్, జాయింట్ కలెక్టర్ గారు చెప్పినట్టు ఆల్రెడీ పాంప్లెట్ మనం ఇవ్వడం జరిగింది. మనం ఇంకా కూడా ఎక్కువ పాంప్లెట్ కాపీలు కూడా మనం ప్రింట్ చేస్తాము. సాఫ్ట్ కాపీలు కూడా మల్టిపుల్ వాట్సాప్ గ్రూపుల్లో కూడా పంపిస్తాము.
అండ్ ఇవాళ కూడా చాలా మంది మల్టిపుల్ ఒక 15 విలేజ్ల నుంచి కూడా కొద్ది కొద్ది మంది వచ్చి ఉంటారు కంపల్సరీగా మనకి మూడుచింతలపల్లి మండలంలో. నా రిక్వెస్ట్ మీ అందరికీ కూడా ఏంటంటే, మీ ఊరికి వెళ్ళినప్పుడు కూడా అది రచ్చబండ అనివ్వండి, మీ ఊర్లో ఇప్పుడు ఎలాగూ మొన్న నాకు చెప్పినట్టు నెక్స్ట్ 10 రోజులు అన్ని పెళ్ళిళ్ళు ఫంక్షన్లే ఉన్నాయి. సో మీరందరూ గ్యాదర్ అవుతారు కాబట్టి ఎక్కడైనా కూడా నా రిక్వెస్ట్, ఈ చట్టంలో ఏమి ఉంది అనేది మీరు డిస్కస్ చేయండి. ఇవాళ విన్నది ఓకే, ఇప్పటి వరకు మీకున్న ప్రాబ్లం ఎట్లా సాల్వ్ అవుతుందో మీరు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అర్థం కాకపోతే డిస్కస్ చేయండి. డిస్కస్ చేశాక మళ్ళీ వచ్చైనా కూడా మీకు ఇవాళనే అన్ని డౌట్లు వస్తాయని అనుకోను. ఇవాళ అయిపోయాక ఒక 3 రోజుల తర్వాత మళ్ళీ మీకు డౌట్ వచ్చినా కూడా మళ్ళీ వచ్చి ఎంఆర్ఓ గారు మీకు అవైలబుల్ ఉంటారు ఎనీ టైం. మీరు వచ్చి డిస్కస్ చేయండి. అసలు ఇన్ఫ్యాక్ట్ ప్రభుత్వం కానీ